అందరం ప్రజా కళాకారులం,
ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
గజ్జమాట మా గజ్జమాట, మా డప్పు మా దరువు, మా మా డోలు మా డింకి, మా డోలు డింకి, మా పాట మా పలుకు, మా పాట మా పలుకు, మా పాట మా పలుకు, పేద ప్రజల మేలు కొలుపు.
డప్పు మాదరు మాది
ప్రజా కళాకారులం, ప్రజా
కళాకారులు, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం,
కళాకారులం, ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
కోలాటం గంతులేసినా మేమేసినా, కోలాటం గంతులేసినా, ఆ చిరుతలతో చిందులేసినా, ఆ చిరుతలతో చిందులేసినా, ఆ కపటగుల్ల దుమ్ము రేగినా, కపటగుల్ల దుమ్ము రేగినా, ఆ దులాంటు దునుకులాడినా, ఆ దులాంటు దునుకులాడినా, ఆ ప్రజాకళ రూపాలే మా కళలకు ఓనమాలు.
మేమాడినా మేమాడినా
ప్రజాకళాకారులం,
ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం
ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ
ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
బాగోతాలెన్ని ఆడినా మేమాడినా, బాగోతాలెన్ని ఆడినా, ఆ వీధి నాటకాలు వేసినా, ఆ వీధి నాటకాలు వేసినా, ఆ పల్లె సుద్దులెన్ని చెప్పినా మేము చెప్పినా, పల్లె సుద్దులెన్ని చెప్పినా, ఆ జోరు బుర్ర కథలు చెప్పినా, ఆ జోరు బుర్ర కథలు చెప్పినా, సైరా బలి సైరా బలి సైరా బలి సై కసితో పోరాడ ప్రజల ఉసిగొలుపును మా పాట.
మేమాడినా మేము వేసిన, మేము చెప్పిన, మేము చెప్పిన, మేము చెప్పిన ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం,
ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం,
కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
కరులం. సన్మానాల సోకులుండవు, సన్మానాల సోకులుండవు, శత్రువున్న భయం ఉండదు, శత్రువున్న భయం ఉండదు.
మాకుండవు, మాకుండవు, మాకుండదు, మాకుండదు.
ఎండవాన సలివెడుతున్నా ఏమైనా, ఎండవాన సలివెడుతున్నా, ఉద్యమాలే మాకు ప్రాణము, మా గానము, ఉద్యమాలే మాకు ప్రాణము.
ఏమైనను ఏమైనను గానము మా గానము
పేదలే మా బంధువులు, పేదలే మా బంధువులు, ప్రజలే మా పోషకులు, ప్రజా కళాకారులం
ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
తెలంగాణ ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం. జోహర్ నిసార్.
విభిన్న అంశాలను, ముస్లింస్ల మీద, మతోన్మాదం మీద, అది ఏ మతోన్మాదం అయినప్పటికీ వాటన్నిటి మీద రాశారు. కానీ ఒక తెలంగాణ ఉద్యమం, మహిళా ఉద్యమం, చివరికి ఒక ప్రజాస్వామికమైనటువంటి డిమాండ్లతో కూడినటువంటి ఉద్యమాల మీద కూడా రాసింది. అనేక పుస్తకాలు వచ్చినాయి, అన్ని చేశారు. కానీ ఆయనకు మనం నివాళి ఎట్లా అనిపించాలి? ప్రజా కళాకారులం అనుకునే వాళ్ళం కానీ, లేకపోతే ప్రజల కోసం పనిచేస్తున్నాం అనుకుంటున్న వాళ్ళం కానీ, చేసేవాళ్ళం కానీ ఒక మొనాటిలో ఉడకపోవచ్చు. పాట ఇట్లా ఉండాలి అని లేకపోతే కొంతమంది మహాకవులు అనుకునే వాళ్ళు కూడా అన్నీ చెప్తారు సమస్యలని, దాని పరిష్కారం చెప్తారు, ఫిలప్ the blanks అన్నట్టు ఇచ్చి పెడతారు. అది కాదు కదా, అప్లైడ్ మార్క్సిజం ఉండాలి. ఏంటంటే ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఆ ఇష్యూ మీద మనం మార్క్సిజం దృష్టిలో దాని వెలుగులో చూస్తూ ఆ సమస్యకు పరిష్కారం చెప్పగలిగే స్థితిలో మన పార్టీ కార్యకర్తలు కానీ ప్రజా కళాకారులు కానీ ఉండాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఆయన పేరు చెప్పుకొని కొద్ది కాలం కార్యక్రమాలు నడిపించి అసలు జనంలోకి పోకుండా డీక్లాసిఫై కాకుండా ప్రజా కళాకారులు అనేవాళ్ళు ఎవరు చరిత్రలో మిగలరు. ఇంతకుముందు వస్తుంటే చూసిన ఓ కొన్ని విగ్రహాలకు దండలు వేస్తారు. రాజులు విగ్రహాలను ఉంటారు, రాజులు ఎప్పుడైనా విగ్రహాలు ఉంటారు. కానీ కవులు, కళాకారులు, సుకవులు అనేవాళ్ళు ప్రజల నాలుక మీద ఉంటారు. ఈరోజు ఒక ఆయన కార్యక్రమం అయిపోతే వస్తుంటే చూస్తుంది అనిపిస్తుంది. అలా మిత్రులారా, ఇంతకుముందు వార్త కూడా అన్నారు, ప్రజా కళాకారులు పొగడ్తలకు సన్మానాలకు దూరంగా ఉంటారు, కరెక్టే. కానీ ఒకానొక సందర్భంలో అవి కూడా ఆకర్షిస్తాయి. మనం అంటే ఇది సమాజంలో మనం ఒక భాగం కాదు, ఆకర్షిస్తాయి. కానీ ఆ ఆకర్షణలకు దూరంగా ఉండాల్సినటువంటి పద్ధతి ఉంటుంది. అట్లా ఉండగలిగితేనే మనం మనగలుగుతాం. ప్రధానంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఏదైతే రాజకీయాలు మతము కలిసి సామాన్య ప్రజానీకాన్ని, భారతదేశ ప్రజానీకాన్ని ఒక తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి మతోన్మాదాలకు వ్యతిరేకంగా ప్రజా కవులు, కళాకారులు అనేవాళ్ళు ఖచ్చితంగా ఐక్యంగా చేయడానికి, ఐక్యంగా కలిసి పనిచేయడానికి ఒక ప్రయత్నం చేసి మనం ఆదర్శంగా ఉండాలి, ప్రజల్లోకి పోవాలి. ఎందుకంటే ప్రజలే కదా మనకు ఏదైనా. కాబట్టి ప్రధానంగా ఇప్పుడు ముందుకొస్తున్నటువంటి మతోన్మాదానికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ప్రజా కవులు, కళాకారులు ఒక ఐక్య కార్యాచరణతో ముందుకు పోతేనే కాబట్టి నిసార్ లాంటి వాళ్లకు, మహాకవులకు, కవులు, కళాకారులకు, ప్రజా కవులకు అసలైన నివాళి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మళ్ళొక్కసారి అది గుర్తు చేస్తూ దీంతో నేను ముగిస్తున్నాను. జోహార్ కామ్రేడ్ నిసార్.
లోన ఆడేటి ఆటలే మాయే, బాల నగమ్మ భక్త సీరియాల హరిశ్చంద్ర అల్లిరాణి ఆటలు ఏవి, మన పల్లెటూరులాడే బాగోతాల జోరేది అని ఈ పాటలేని ధూమ్ధామే లేకపోతుండే. చాలా మంది నాలాంటి అప్కమింగ్ కళాకారులకు, చిన్న చిన్న కళాకారులకు ఈ పాట అనేది ఒక 2 గంటలు వాడుకునేది. అన్ని మన ఎల్లమ్మ కథ, పోషమ్మ కథ, బైండోల కథ, మంజత్తుల కథ, అదేవిధంగా అనేకమైనటువంటి కళారూపాలను, పండుగలను గుర్తు చేసి ఈ పాట పాడుకునేది. కాబట్టి నిసారన్న మన భౌతికంగా మన మధ్య లేకపోయినా పాట ద్వారా ఇప్పటికీ బతికే ఉంటారు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆయన సినిమాలకు అప్పట్లో సినిమాలకు పాట రాసింది. అదేవిధంగా ఈ నల్లగొండ బిడ్డ కాబట్టి, నేను నల్లగొండ జిల్లా మా పక్కనే ఆయన ఊరు కాబట్టి ఆయన మాకు గొప్ప గర్వంగా చెప్పుకుంటాం మా జిల్లా బిడ్డ అని. ఎందుకంటే నల్లగొండ జిల్లా పైన కూడా మంచి పాట రాసింది అన్న. నా జిల్లా నల్లగొండ, నా తల్లి చల్లాగుండ, దండాలో దండాలమ్మ ఉద్యమాల మాయి ముత్తం, కావున దేవరకొండ వలిగొండ కొలను కొండ, కొండల పూల దండ, కొండల పూల దండ, పొంగేటి కళ్ళు కుండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి చల్లాగుండ అని జిల్లా కోసం. అదే కాకుండా తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగసి పడుతున్నప్పుడు ఆయన అప్పుడే రాసుకున్న పాట, వీర తెలంగాణ రగిలే విప్లవాల కిల్లరా, పోరు వార సత్తమున్న మండె నిప్పు పెల్లరా, బండకి బలమందుకోని ముందు కురికినాడురా, జనగామ సింగమై చెంగున దుంకిండురా అని అనేక పాటలు రాసి అనేక పుస్తకం కూడా మేమందరం కూడా అప్పుడు గద్దరన్న దగ్గరికి వెళ్ళి గద్దరన్న ముందు మాట రాసి మన మధ్య అన్న కాలేదన్న కూడా అమరుడైపోయిండు, అన్నతో అందరం కలిసిపోయి ఆ ముందు మాట రాపించి నిసార్ పాట అని చాలా గొప్పగా ఆయన పాటలు మాటలు చైతన్యం పరిచే విధంగా సామాజిక కోణంలో, అదేవిధంగా ప్రభుత్వాలను ప్రశ్నించే తత్వంగా అనేక పాటలు ఉన్నాయి. దవాఖాన పాట కూడా కానీ ఇంకా చాలా పాటలు అన్నవి చాలా గొప్ప కవి గాయకుడు అన్న నిసారన్న మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. కాబట్టి అన్న భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ఆటలు పాటలు ఎప్పుడు అవి చరిత్రలో నిలిచిపోతాయని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నిసారన్న ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి పాట ప్రజల వైపు మేమందరం వస్తున్నటువంటి యువ కళాకారులం అందరం కూడా పాటలు తీసుకొని ముందు పోయి అన్నను పాట రూపంలో బతికిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జోహార్ నిసారన్న, జోహార్ కామ్రేడ్ నిసారన్న.
Thank you.
పాట పాడినట్ల మనం ఏదైతే పేదలు ఉన్నారు, ఎక్కడో అక్కడే ఉన్నారు, ఎవరో ఎక్కడో ఎక్కడో ఎదిగిపోతున్నారు. అంటే వారు చేసే మోసాలు మనకు రావు, మనం చేయలేం కనుక మనం ఉన్న పద్ధతిలో దేవుడు ఇచ్చిన ఒక అవకాశాన్ని వినియోగించుకుంటూ మరి మంచిగా అంటే దేవుడు మానవత రూపం పుట్టించిండు కాబట్టి మానవత్వం ఏంది అనేది ప్రజల్లో మనం నిరూపించుకోవాలి. మనం చేసే సేవలు ఎన్ని సేవ చేయడానికి మనం ముందు వచ్చినప్పుడు సేవ చేసే ఆలోచన చేయాలి కానీ దోపిడీ చేసే ఆలోచన చేసే మానవుడు ఈ లోకం ఉండడుగా వేస్ట్ అని నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు సమాజం ఎట్లా అయిపోయిందంటే రాజకీయం ఏ ఇట్లా రూపాయలు రూపాయలు కోట్లు కోట్లు సంపాదించుకొని వచ్చి ప్రజల్లో ఓటు కొనేసి నాయకుడు అయిపోతున్నాం. అది కాదు, ఈ రోజు సిపిఐ సిద్ధాంతం కానీ సిపిఎం సిద్ధాంతం కానీ గతంలో ఉన్న సిద్ధాంతాలు ఎలా ఉన్నాయంటే కష్టపడదాం, పోరాడదాం, మన ప్రజలకు సేవ చేద్దాం, మన ప్రజలకు ముందుకు తీసుకెళ్దాం, ఏ రకంగా మనం కష్టపడి మనం ఏదైనా నిరూపించుకుందామని ఆ సిద్ధాంతం మనకు ఉంది. ఈ రోజున్న నాయకులు ఏంది, ఏదో కోట్ల పక్క కట్టుకొస్తున్నారు, పక్క గల్లీలో పోతున్నారు, 5, 10, 20, 30 ఏంటంటే జిందాబాద్ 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 అని నువ్వు ఓట్లు వేసుకున్నారు, వాడు నాయకుడు అయిపోతున్నావు, మనం వాడినే ఉంటున్నాం, వాడు ఎక్కడో వెళ్ళిపోతున్నాడు. అది కాకుండా మనం కూడా సమాజంలో ఒక మానవత దృక్పథంతో ఆలోచన చేసి రాబోయే రోజుల్లో కానీ ఎప్పుడైనా సరే మంచిని ఒక మంచి పార్టీ కానీ మంచి మనిషి కానీ మంచి మనస్తత్వం ఉన్న వాడికి మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైనా ఏ పార్టీ అయినా ఎప్పుడైనా నిసార్ గారు అదే చెప్తున్నా, మనకు పార్టీలు అవన్నీ ముఖ్యం కాదు, మన మనసు మన మానవత్వం. ఈ యొక్క సమాజంలో దేవుడు ఒక మానవత్వ రూపం పుట్టించింది కాబట్టి మనం మానవత్వంగా బతకాలి, గౌరవంగా బతకాలి, గౌరవంగా ముందుకు వెళ్ళాలని చెప్తుండా. అది నాకు కొన్ని గుర్తులున్నాయి, నేను ఇప్పుడు కొంచెం చెప్పాల్సి కొన్ని ఉన్నాయి కానీ చెప్పలేకపోతున్నా. కొన్ని ముందు ప్రిపేర్ అయితే చెప్తుంటే చాలా మంది నిసార్ గారి గురించి చెప్పాలనుకుంటే ఇప్పుడు సడన్లీ మహేష్ గారు మరి అక్కడ కూర్చున్న ఒకసారి వచ్చుకుని నాకు వచ్చినాను. నేను వచ్చి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. అమర్ హే అమర్ హే నిసార్ కామ్రేడ్ అమర్ హే. Thank you.
భూములల్ల పోరు రగులుతున్నదో రండి రమాయణ, దున్నేవానికి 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 భూమి కావాలంటున్నది, దున్నేవానికి భూమి కావాలంటున్నది, దున్నేవానికి భూమి కావాలంటున్నది. రండి రమాయనో లెండిర కూలన పోరంపోకు భూములల్ల పోరు రగులుతున్నదో రండి రమాయణ. ఒక చిన్న పాట పల్లవి చరణము. ఒక మా దగ్గరకు ఇంకొక పాట కూడా పాడిందన్న, అంటే అది పల్లవి చరణము పాడతా, నాకు అంత పెద్దగా అది రాదు.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అసన పుట్టిన నీ అమ్మ ఆడని అంటున్నారా, ఈ పాడులోకంలో అమ్మ హీనంగా చూస్తున్నారా? కష్టంలో పుట్టిన కృష్ణునేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని అంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
మండలి రాష్ట్ర అధ్యక్షులు మన సీనన్న గారికి, అరుణోదయ సంఘం అధ్యక్షులు బైరాగి మోహన్ గారికి, క్రాంతి కళా బృందం నాయకులు వెంకటాచారి గారికి, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షురాలు ప్రమీల గారికి, రాష్ట్ర నాయకులకు అందరికీ విప్లవాభినందనాలు తెలియజేస్తూ మీ అందరికీ ఇంతసేపు మాట్లాడి నిస్సార్ గారికి ఉన్న నిస్సార్ గారితో వాళ్ళ సాన్నిహిత్యం, ఆయన ఏం రాసిండు, ఏం చేసిండు అనేది మనకందరికీ తెలిసిందే. మిత్రులారా, ఒకవేళ నిస్సార్ గారు ఉంటే ఇవాళ చాలా అంశాలు రాయాల్సినటువంటి సందర్భం ఉన్నది. నిసార్ గారికి నివాళులు అర్పించాలి అని అనుకుంటే మనం ఆ నిసార్ గారు ఆ సమయంలో ప్రజలు పడుతున్నటువంటి బాధలు, ప్రజల సమస్యలపైన ఏ విధంగానైతే పాటలు రాసిర్రో, ఇప్పుడు అతిపెద్ద సమస్య 15 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉన్న యువకులు గంజాయి, మందు, మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. మనం చూస్తూనే ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ గంజాయి దొరుకుతుంది, మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి. 100 రూపాయలు ఇవ్వకపోతే, 100 రూపాయలు ఇవ్వకపోతే కార్మికుడు ఓనర్ని చంపిండు. 1000 రూపాయలు ఇవ్వకపోతే తల్లిని కొడుకు చంపిండు. ఇవన్నీ మనం రోజు రోజు చూస్తున్నటువంటి సమస్యలు. దీన్ని ఏ విధంగా నివారించాలి, మత్తుకు ఏ విధంగా మన పిల్లల్ని దూరం చేయాలి అనే అంశం మనం ఇవాళ ప్రజా కళాకారులుగా, ఉద్యమకారులుగా మనం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ మత్తు ఇవాళ మనం కాదు అని అంటే వాడు డైరెక్ట్గా ఒక పిల్లాడు పోతున్నాడు మన రోడ్డు మీద, ఒక నలుగురు కొడుతున్నారు, కొట్టుకుంటున్నారు అని అంటే గతంలో ఎందుకు కొట్టుకుంటున్నారా అని అడిగే వాళ్ళం మనం. ఇవాళ వాడు అక్కడ కొట్టుకుంటుంటే మనం అడిగితే నువ్వెవడురా అని వాడు అంటాడని మనం పక్క నుంచి వెళ్ళిపోతున్నాం. ఈ సమస్య ఇవాళ ఉన్నది. రెండో సమస్య, ఒకప్పుడు విద్య చదువుతున్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళ కొడుకు 7 గంటల లోపు రాకపోతే 7:30 వరకు చూసి 8 గంటలకు వస్తే వాడిని కట్టె తీసుకొని కొట్టేటోళ్ళు. ఇవాళ 9 గంటలు, 10 గంటలు, 11 గంటలకు కూడా వాడు బయట ఉంటున్నాడు. ఎక్కడ పోతుంది ఈ సమాజం? ఆ 11 గంటల వరకు వానికి ఏం పని? వాడు ఎక్కడన్నా కంపెనీలో పని చేస్తున్నాడా? కాదు, అవారాగా తిరుగుతున్నాడు. ఈ దేశంలో ఇప్పుడు 45 కోట్ల మంది యువకులు ఉన్నారు. ఈ 45 కోట్ల మంది యువకులను మనం మంచి దారి పెట్టకపోతే, ఈ యువకులను మంచి దారిలో పెట్టకపోతే వాళ్ళు రాబోయే రోజుల్లో చెడు దారి పట్టిరనంటే దేశానికి వినాశనం. కాబట్టి మనం నిసార్ గారికి నివాళులు అర్పించాలనంటే యువకులను చక్కదారి పట్టేటువంటి పాటలు రావాలి, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా పాటలు రావాలి. ఈ పాటలను తీసుకొని మనం ప్రజల్లోకి వెళ్ళాలి. అదే వారికి మనం ఇచ్చేటువంటి ఘనమైన నివాళి అని నేను భావిస్తున్నా. కాబట్టి రానున్న రోజుల్లో ప్రజానాట్య మండలి కళాకారులందరూ వీటిపైన మాట్లాడుతూ పాటలు పాడుతూ మళ్ళీ ఇప్పుడు మనం చూస్తున్నాం కొద్దిగా మతతత్వం అనేది తగ్గింది. చెప్పలేము, ఇంకా 5 సంవత్సరాలు 2 సంవత్సరాల తర్వాత మతతత్వం పెరిగే ప్రమాదం ఏమో ఉన్నదేమో. ఆ మతతత్వాన్ని కూడా తగ్గించడానికి అందరం ప్రజలం, మనమందరం ప్రజలం అని చెప్పడానికి మళ్ళీ పాత పాటలు, కొత్త పాటలు, కొత్త రూపాలు తీసుకొని ప్రజల్లో చైతన్యవంతం తీసుకురావడానికి మనం అందరం పూనుకోవాలని నిసార్ గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం. నేను ఇవాళ మండల కార్యదర్శి, నియోజకవర్గ కార్యదర్శి అంటే మొదటిసారి జగద్గిరి గుట్టలో 2018 జనవరి నెలలో నన్ను మహేష్ని నేను మండల కార్యదర్శిగా ప్రతిపాదిస్తున్నా అని చెప్పినటువంటి మొదటి వ్యక్తి నిసార్ గారే. తర్వాత మిగతా వాళ్ళందరూ నన్ను ప్రతిపాదించి నన్ను ఎన్నుకున్నారు. అదే దారిలో ఇప్పటి వరకు నడుస్తున్నాం. ఆయన కలలు కన్నటువంటి, ఆయన ఏదైతే మంచి కోసం పాటలు పాడిర్రో ఆ మంచిని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మనం అందరం పూనుకోవాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి విప్లవాభినందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.